హాయ్ అండి. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం ఇది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఏర్పడనుందని నాసా సైంటిస్టులు వెల్లడించారు. భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వస్తే భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనబడకుండా పోవడం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషములకు ఏర్పడి సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషముల వరకు కొనసాగుతుందని తెలిపారు. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం అయినప్పటికీ పాక్షికంగానే కనిపిస్తుందని శాస్త్రవేత్తలు వివరించారు. దాదాపు వంద ఏళ్ల తర్వాత మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున అరుదైన సూర్యగ్రహణం ఏర్పడనుందని తెలిపారు. దాదాపుగా సూర్యగ్రహణాలు అమావాస్య రోజు మాత్రమే సంభవిస్తాయి. ఇలా పాక్షిక సూర్యగ్రహణం సంవత్సరానికి రెండుసార్లు సంభవిస్తుంది. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఏర్పడే సూర్యగ్రహణం ప్రపంచంలోని కొన్ని దేశాలలో మాత్రమే కనిపిస్తుందని సైంటిస్టులు తెలిపారు. భారతీయులు ఈ గ్రహణాన్ని చూసే అవకాశం లేదని కూడా వెల్లడించారు. ఉత్తర ఈ గ్రహణం కనిపించే దేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర అమెరికా, యూరప్, ఆఫ్రికా, ఉత్తర ఆసియా, దక్షిణ అమెరికాలోని కొన్ని ప్రాంతాలు, గ్రీన్లాండ్ వాసులు ఈ పాక్షిక సూర్యగ్రహణాన్ని చూడవచ్చును. పశ్చిమ ఐరోపాలో మధ్యాహ్నం, ఆఫ్రికాలో ఉదయం పూట, తూర్పులో యూరప్లో సాయంత్రం వేళల్లో ఈ గ్రహణం కనిపిస్తుంది. ఆయా దేశాల సమయాలను బట్టి గ్రహణ సమయం మారుతూ ఉంటుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎటువంటి నియమములు పాటించవలసిన అవసరం లేదని కొందరు నిపుణులు చెబుతున్నారు.